నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ నుంచి ఇండియాకు డబ్బు పంపించే వారికి ఆల్ ముజైని ఎక్స్చేంజ్ కంపెనీ మనం చూసుకుంటే బహుమతులు ఇస్తూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. వారానికి ఒక విజేతకు 8 గ్రాముల బంగారం నాణ్యాన్ని అయితే ఇస్తూ ఉంది. అలాగే నాలుగవ వారం విజేతలను మనం చూసుకుంటే ఆల్ ముజైని ప్రకటించింది. వివరాల్లోకి వెళితే నాలుగవ వారం 8 గ్రాముల గోల్డ్ కాయిన్ను గెలుచుకున్న భారతీయుడు విను అబ్రహం జోసెఫ్ అని చెప్పేసి, అలాగే ఇతను ఆన్లైన్ ద్వారా డబ్బులు పంపించడం ద్వారా ఈ యొక్క బహుమతి గెలుచుకున్నాడు. అలాగే రోజువారీ 10,000 రూపాయలు గెలుచుకున్న భారతీయుల పేర్లను కూడా ఆల్ ముజైని ప్రకటించింది. అలాగే షామ్లాన్ అహ్మద్ ఆల్ బహార్ మనం చూసుకుంటే ఆల్సురా బ్రాంచ్ ద్వారా డబ్బు పంపించడం ద్వారా 10,000 రూపాయలు గెలుచుకున్నాడు. హయ్యా మౌసా మహమ్మద్ మనం చూసుకుంటే కైఫాన్ బ్రాంచ్ ద్వారా ఇండియాకు డబ్బు పంపించడం ద్వారా 10,000 రూపాయలు గెలుచుకున్నాడు. అనీష్ మహమ్మద్ అలీ మనం చూసుకుంటే కాల్దియా కోఆపరేటివ్ బ్రాంచ్ ద్వారా డబ్బులు పంపించడం ద్వారా 10,000 రూపాయలు గెలుచుకున్నాడు. అఖ్తార్ హుసేన్ మనం చూసుకుంటే సురా ఆల్ ముజైని ఎక్స్చేంజ్ కంపెనీ ద్వారా డబ్బులు పంపించడం ద్వారా 10,000 రూపాయలు గెలుచుకున్నాడు. అలాగే శ్రీ జమాల్ సునీల్ మనం చూసుకుంటే మిష్రఫ్ బ్రాంచ్ ద్వారా డబ్బులు పంపించడం ద్వారా 10,000 రూపాయలు గెలుచుకున్నాడు. అలాగే విజయ్ సింగ్ మనం చూసుకుంటే ఆల్ మొహబుల్లా నాలుగో బ్రాంచ్ ద్వారా డబ్బులు పంపించడం ద్వారా 10,000 రూపాయలు గెలుచుకున్నాడు. అలాగే సద్దాం షాన్ మనం చూసుకుంటే ఇండియాకు డబ్బులు పంపించడం ద్వారా సబాహియా బ్రాంచ్ ద్వారా ఇండియాకు డబ్బులు పంపించడం ద్వారా 10,000 రూపాయలు గెలుచుకున్నాడని చెప్పి ఆల్ ముజైని ప్రకటించింది. ఫిబ్రవరి నెల వరకు ఈ యొక్క బహుమతులు కొనసాగుతాయని చెప్పి కువైట్లో ఉన్న భారతీయులందరూ ఆల్ ముజైని ద్వారా డబ్బులు పంపించడం ద్వారా మరిన్ని బహుమతులు గెలుచుకోవచ్చని చెప్పి ఆల్ ముజైని అధికారులు ప్రకటించారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.